Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్నోడు బర్త్డే అండి. చాలా రోజులు అయిపోయింది కానీ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మా చిన్నోడు వల్ల ఎడిటింగ్ కావట్లేదు అనమాట. దగ్గర దగ్గర 1 మంత్ అయితే అయిపోయింది బర్త్డే అయిపోయి, కానీ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అందరూ కూడా మా చిన్నోడికి బ్లెస్ చేస్తారనుకుంటున్నాను. ఫస్ట్ బర్త్డే అనమాట మా చిన్నోడిది. ఇది ఫుల్ లాగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా ఉందనేది.
మా
మార్నింగ్ లేచి స్నానాలన్నీ చేసేసి గుడికైతే రెడీ అయిపోయి గుడికి వచ్చేసాము. ఇదిగోండి గుడికి వచ్చేసి దర్శనం కూడా అయిపోయింది. ఖాళీగా ఉందన్నమాట. ఏడో నెల అంతగా జనాలు ఎవరు ఉండరు కదా, ఫ్రీగా మంచిగా ఆ శివుడిని అయితే దర్శనం చేసుకొని కాసేపు కూర్చున్నాం అనమాట.
చాలా
కూర్చొని ఇలా పిక్స్ వీడియోస్ అయితే తీసుకున్నాను.
ఇక
ఇంటికి వెళ్ళిపోయాక ఇంటి దగ్గర వ్లాగ్ అయితే తర్వాత తీయలేదండి, డైరెక్ట్ బర్త్డే లాగే పెట్టాను. ఒకసారి అలా చూస్తూ ఉండండి. నైట్ వ్లాగ్ ఎలా ఉంది ఏంటనేది చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వాళ్ళు. మా చిన్నోడికి అయితే బర్త్డే అయితే చాలా సింపుల్ గానే చేసేసామండి.
మా
ఎందుకంటే మా పెద్దోడికి బర్త్డే కూడా అంత గ్రాండ్గా చేయలేదు కాబట్టి చిన్నోడికి కూడా నార్మల్గా అయితే చేసామన్నమాట. మా పెద్దోడి కంటే కొంచెం బెటరే, వీడికి కొంచెం బాగా చేసాము. ఇంకా అప్పటికైతే చేయలేకపోయాము. ఈసారి మా చిన్నోడికి తక్కువ మందికే పిలిచి కేక్ అయితే కట్ చేయించేసాము.
కేక్
ఇది నైట్ అండి. ఇగోండి బర్త్డే అనమాట. బర్త్డే డెకరేషన్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదంతా కూడా మేమే డెకరేట్ చేసుకున్నాము, ఇంకెవరు రాలేదు. పిల్లలు ఆడుకుంటున్నారు. ఇగోండి క్లాత్ చూసారా, 3D cloth లోన హ్యాపీ బర్త్డే అని ఉంది కదా, అది మీషోలో తీసుకున్నాను. దాని వ్లాగ్ కూడా పెట్టాను, కావాలనుకున్న వాళ్ళు కింద లింక్ ఇస్తాను చూడండి. కామెంట్ కూడా చేయండి తప్పకుండా. కోడ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. 250కి చాలా బాగా వచ్చిందన్నమాట క్లాత్, ఆ డిజైన్ చాలా బాగుంది. ఇవే కాదండి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. డెకరేషన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక అందరు వచ్చాక కేక్ కట్ చేద్దామని చూస్తున్నాము. మా చిన్నోడు అయితే ఏడుస్తూనే ఉన్నాడు. వాడికైతే ఇంకా రెడీ చేయలేదు, ఎందుకంటే ఉక్కపోస్తుంది కదా, ఫ్యాన్ వేస్తే అవన్నీ ఎగిరిపోతాయని వాడికైతే రెడీ చేయలేదన్నమాట. అప్పుడు కూడా ఏడుస్తూనే ఉన్నాడు. ఇగోండి మా చెల్లి అయితే ఎత్తుకొని తిప్పుతుంది. వాడికి రెడీ చేయించేసి వాళ్ళందరూ వచ్చాక కేక్ కటింగ్ అయితే అవుతుందన్నమాట. వీళ్ళందరూ కూడా మా వీధి వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్పాము, చాలా తక్కువ మందికే చెప్పాములేండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఈ ఇంట్లో మేము ఇల్లు కట్టిన తర్వాత మా చిన్నోడు బర్త్డే అవుతుంది. ఇది ఫస్ట్ టైం. ఎప్పుడు మా పెద్దోడు బర్త్డే అయినప్పుడు మేము చెన్నైలో ఉండడము లేకపోతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేయడము ఇలా అయితే అయ్యిందనమాట. అందుకే ఫస్ట్ టైం అయితే మా చిన్నోడికి ఇల్లు కట్టాక ఫస్ట్ బర్త్డే అనమాట. ఇది కొంచెం బాగానే అనిపించింది నాకైతే, చాలా హ్యాపీ, మంచిగా జరిగిపోయింది అనమాట కేక్ కటింగ్. కానీ వాడే ఉండలేదు, బాగా ఏడ్చేశాడు. ఇదిగోండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
కటింగ్ అయిపోయి.
కేక్ కట్ చేయడానికి కూడా వాడికి కోఆపరేట్ చేయలేదనమాట. అలా ఉంది, ఉక్కపోసేస్తుంది, గాలి వేయట్లేదు కదా. అందులోనే అందరూ కూడా కేక్ అయితే కుక్కేస్తున్నారు. వాళ్ళ నాన్న అయితే కొంచెమే పెట్టారు, నేను కూడా కొంచెమే పెట్టాను. ఇక వచ్చిన వాళ్ళందరూ కేక్ పెడతారు కదా, ఎక్కువ అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి పిల్లలు అయితే ఎటో అటు లాగుతున్నారు. ఇక వాడికి మంచిగా దీవించేసాము. అందరూ కూడా దీవించేసి కేక్ తినిపించేసి మంచిగా హ్యాపీగా అయిపోయింది. వచ్చిన వాళ్ళకైతే మేమైతే భోజనాలు అయితే పెట్టామన్నమాట. ఎంతమంది వచ్చారో అంతమందికి కాకుండా కొంతమంది కేక్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకొంతమంది ఉంటే వాళ్ళకైతే భోజనం పెట్టాము. ఏమేమి పెట్టాను అనేది లాస్ట్ లో చెప్తాను. వాళ్ళ నానమ్మ తాతయ్య అయితే దీవించేశారు, కేక్ పెట్టేశారు. అప్పుడు కూడా మా పెద్దోడు చూడండి కేక్ అయితే మా పెద్దోడు తమ్ముడికి అయితే పెట్టేస్తున్నాడు కేక్. మా పెద్దోడు అయితే దీవించేశాడు కూడా వాళ్ళ తమ్ముడికి, మంచిగా అక్షింతలు వేసి దీవించేశాడు. అందరి పిల్లలు కూడా సరదాకి కొంచెం కొంచెంగా అయితే కేక్ అయితే తినిపించేశారనమాట. ఇక వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీవించేసి కేక్ అయితే పెడుతున్నారు. అక్కడ పెడుతుంది వాళ్ళ మేనత్త అనమాట, మా ఆయన వాళ్ళ చెల్లి. అందరూ కూడా గిఫ్ట్స్ ఏమి తీసుకురాలేదండి. ఊర్లో అంటే పల్లెటూరులో అంటే అందరూ కూడా డబ్బులు ఇచ్చేస్తారు కదా, అలానే అనమాట. మీరు అనుకోవచ్చు ఒక గిఫ్ట్ కూడా ఎవరు ఇవ్వలేదా అనుకొని, గిఫ్ట్స్ అయితే ఎవ్వరూ తీసుకురాలేదండి, ఒక్క గిఫ్ట్ కూడా రాలేదనమాట. అందరూ కూడా డబ్బులు చేతిలో పెట్టేసి వెళ్ళిపోవడమే. ఇంకా వచ్చేసి మా అమ్మ లాస్ట్ లో దీవిస్తుంది. ఇదిగోండి మా అమ్మ ఏకంగా తల మీద వేసేసింది. తినిపించేసి ఇక కేక్ తీసుకుని వెళ్ళి కటింగ్ చేస్తున్నారనమాట. ఇక వీళ్ళతో ఒక గ్రూప్ ఫోటో అయితే తర్వాత తీసుకున్నాము. ఇక కేక్ లోకి ఏమేమి పెట్టామంటే సమోసా, మిక్చరు, చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్ ఇవైతే పెట్టాము. ఇదిగోండి డబ్బులు పెడుతుంటే ఆడైతే కొట్టేస్తున్నాడు, ఏడ్చేస్తున్నాడు అనమాట, పట్టుకోవట్లేదు. ఇక వాడు పట్టుకోకపోతే నా చేతిలో పెట్టేశారనమాట. ఇక పిల్లలు అన్నాక బెలూన్స్ కు సరదా తీసేస్తారు కదా, అలానే బెలూన్స్ లాగుతుంటే ఆ బెలూన్స్ తో పడిపోయింది. ఆ తర్వాత మళ్ళీ పెట్టాంలేండి. ఇదిగోండి ప్రతి ఒక్కరు కూడా ఇలాగా డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోవడమే. మీ ఊర్లో కూడా ఇలానే చేస్తారా లేదా కామెంట్ చేయండి. పల్లెటూరులో ప్రతి ఒక్క దగ్గర కూడా ఇలానే చేస్తారు, ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి ఏమి తీసుకురాలేరు కాబట్టి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట.
గిఫ్ట్స్
వీళ్ళతో మంచిగా ఫొటోస్ దిగేసాము. వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, తక్కిన ఉంటే భోజనం పెట్టేసి పంపించామన్నమాట.
వాళ్ళ
భోజనాల్లోకి వచ్చేసి చికెను, బిర్యానీ, రైస్, సాంబారు ఇవైతే చేసామన్నమాట.
ఇంకా
ఇదిగోండి చికెను, రసం, సాంబార్, బిర్యానీ ఇవైతే చేసుకున్నాం. వైట్ రైస్ ఇంతే. ఇంత బాగా జరిగిపోయింది. ఇంత బాగా జరుగుతుంది అయితే అనుకోలేదన్నమాట నేనైతే. తక్కువ మందికి చేసినా చాలా హ్యాపీగా మంచిగా అయిపోయింది. ఇక వాళ్ళందరూ తినేసి వెళ్ళిపోయాక మేము కూడా తిన్నాము. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మా మేనకోడలు ఇక్కడ డ్రెస్ వేసుకొని తిరుగుతుంది అనమాట. ఇక మా చిన్నోడు వచ్చేసి డ్రెస్సులన్నీ తీసేసి తింటున్నాడు. మా చెల్లి తినిపిస్తుంది. చెల్లెళ్ళు ఉంటే ఇదే బెనిఫిట్ అనమాట, అన్ని చూసుకుంటారు. నాకు ఏ టెన్షన్ లేదనమాట. మా చెల్లి ఉంటే మంచిగా వాళ్ళకి తినిపించుకొని మంచిగా చూసుకుంటది. అవునా కాదా కామెంట్ చేయండి. ఇక్కడ బెలూన్స్ అన్ని పడిపోతున్నాయి అనమాట. మా ఆయన అయితే అవి పెట్టుకుంటున్నారు. ఈ రోజు వ్లాగ్ ఇదేనండి.
నా శారీ బాగుందా లేదా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.